ఇవాల్టి మన కథ పేరు
రాయలవారి కల, రామలింగయ్య తెలివి.
కథని తెలుసుకుందాం, నీతిని నేర్చుకుందాం. మరి కథలోకి వెళ్ళిపోదామా? పదండి అయితే. 500 సంవత్సరాల క్రితం విజయనగరం అనే సామ్రాజ్యాన్ని శ్రీకృష్ణదేవరాయలు పరిపాలించేవారు. ఆయన ఒకరోజు నిద్రలో ఒక కల కన్నారు. ఆ కలలో ఆయనకు ఒక అందమైన భవనం కనిపించింది. ఆ భవనము ఆకాశంలో తేలుతూ లక్ష దీపాలతో చాలా అద్భుతంగా ఉంది. తలచుకుంటే మాయమైపోయే ఆ భవనాన్ని కలలో చూసిన రాయలు ఆ కలని మరవలేకపోయారు. మర్నాడు సభలో ఆయన ఆ కలను వివరించి, దాన్ని నిజం చెయ్యాలన్న ఆయన గట్టి నిర్ణయాన్ని అందరికీ తెలియజేశారు. అది విన్న వారంతా, అలాంటి భవనంని ఎలా కట్టగలము? అసలు గాలిలో తేలే భవనాన్ని కట్టడం అసాధ్యం కదా అని నచ్చజెప్పడానికి ప్రయత్నం చేశారు. రాయలు కోపగించుకుని, అదంతా నాకు అనవసరం, మీరేం చేస్తారో నాకు తెలియదు, కానీ నా కల నిజమవ్వాలి. అలాంటి భవనాన్ని కట్టిన వారికి నేను 1,00,000 వరహాలు బహుమానంగా ఇస్తాను, లేదా మీరందరూ నాకు కనిపించకండి అని ఆజ్ఞాపించారు. అది విన్నవారంతా నిర్ఘాంతపోయారు. ఎన్ని రోజులు గడిచినా రాయలు ఆ కలను మరవలేదు. ఒకరోజు సభకు ఒక వృద్ధుడు వచ్చాడు. నెరిసిపోయిన గడ్డం, జుట్టు, మీసాలతో పాపం అతి కష్టం మీద కర్రతో నడుస్తున్నాడు. నాకు అన్యాయం జరిగింది, న్యాయం చేయండి అని రాయల వారిని ప్రార్థించాడు. నీకేం అన్యాయం జరిగిందో నిర్భయంగా చెప్పు, నేను న్యాయం చేస్తాను అని రాయలు హామీ ఇచ్చారు. నా దగ్గర 100 నాణేలు ఉన్నాయి స్వామి, అవి ఒకరు దొంగిలించుకుపోయారు. నాకు వారెవరో తెలుసు, నా నాణేలు అడిగి ఇప్పించండి అని వృద్ధుడు విన్నవించాడు. శ్రద్ధగా విన్న రాయలు, ఈ దొంగతనం ఎవరు చేశారు, ఎక్కడ చేశారు అని ప్రశ్నించారు. వృద్ధుడు తడబడ్డం చూసి, నీకేం భయం లేదు, చెప్పు అని రాయలు ప్రోత్సహించారు. నిన్న రాత్రి నా కలలో వచ్చి మీరే అవి దోచారు. రాయలకు చాలా కోపం వచ్చింది. ఏమిటి వెటకారం? కలలో జరిగింది నిజమనుకుంటే ఎలా అని కోపంగా అడిగారు. ఈ మాట విన్న వృద్ధుడు తన గడ్డం మీసం తీసేసి, కర్రను పక్కకు పడేసి పగటి వేషాన్ని విప్పేశాడు. చూస్తే ఇంకెవరు, మన తెనాలి రామకృష్ణుడు. క్షమించండి స్వామి, మీ కలను నిజం చేయడం ఎంత కష్టమో నిరూపించడానికే ఇలా చేశాను అన్నాడు తెనాలి. రాయలకు చాలా నవ్వొచ్చింది. ఇంత చక్కగా అర్థమయ్యేలా చెప్పినందుకు తెనాలి రామకృష్ణను అభినందించారు. ఈ కథలోని నీతి: ఎదుటివారు కోపంలో ఉండి అర్థం చేసుకోలేని తత్వంలో ఉన్నప్పుడు వారికి మనం చెప్పే విషయాన్ని కోపం రాకుండా, నేరుగా చెప్పకుండా, చమత్కారంతో కూడిన హాస్యంతో కష్టమైన విషయాన్ని సున్నితంగా చెప్పే ప్రయత్నం చేయాలి. ఇదే ఈ కథలోని నీతి. మరి ఈ కథ మీ అందరికీ నచ్చింది కదా. మరో కథతో మళ్ళీ కలుద్దాం.
Please like, share and subscribe.